అందరికీ నమస్కారం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నలుగురు పంపిస్తే ఉపయోగపడుతుంది. ఈరోజు ఫామ్ కాడికి ఎర్లీ మార్నింగ్ రావటం జరిగింది. ఇవి ఉదయం మార్నింగ్ బయటికి మన పొలంలో తిప్పినాము. తిప్పుకొని వచ్చి ఒక 3 అవర్స్ తర్వాత 3 అవర్స్ తిప్పుకొని వచ్చినాము. ఇప్పుడు వచ్చి లోపల పండుకున్నాము. మళ్ళీ మధ్యాహ్నం ఇప్పుడు దానా వేస్తాము. వేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం తిప్పుకొస్తాము. ఇవి పిల్లలు చూడండి. ఓకే, గ్రోత్ అనుకున్నంత రావట్లే కానీ ఓకే, మంచిగా ఉంది. ఫస్ట్ కదా, కొంచెం ఇక ఫస్ట్ తెచ్చినప్పుడు ఇక్కడ వాతావరణం అడ్జస్ట్ అవుతానికి కొంచెం టైం పట్టింది. మీరు కూడా ఫామ్కి వచ్చేట వాళ్ళు ముందు అన్నీ తెలుసుకొని రండి. వస్తేనే ఈ ఫామ్లో మంచిగా నిలబడగలుగుతారు. లేకుంటే మీరు చాలా ఇబ్బందులు పడతారు. ఇది అనుకున్నంత ఈజీ కాదు ఇది. అందుకనే కావున మీకు చెప్పదలసింది ఏంటంటే, ఫామ్కి వచ్చేటప్పుడు ఒకసారి మా నలుగురిని కనుక్కొని దాని గురించి తెలుసుకున్నాకనే ఎటువంటి పొట్టేలు తెచ్చుకోవాలి, ఎటువంటి తెచ్చుకుంటే మనకు ఉపయోగపడుతుంది ఏందనేది ఆలోచించుకొని తీసుకురండి. లేకుంటే చాలా ఇబ్బందులు పడతారు కొత్తగా పెట్టేవాళ్ళు. మా మనం నిరుద్యోగులు కదా, నిరుద్యోగులు పెట్టేవాళ్ళు మళ్ళీ పెట్టి ఇబ్బంది అవుతారు. ఏం కాదు, ఒక బ్యాచ్ మీకు ఇబ్బంది పడినా మీరు పరేషాన్ కాకండి. నెక్స్ట్ బ్యాచ్ నుంచి అయినా సక్సెస్ అవుతారు. నేను చెప్పేది ఒకటే విషయము, మీరు మాత్రం ఫస్ట్ బ్యాచ్లో కొంచెం లాస్ అనేది ఉండదు. లాభం తక్కువ ఉన్నా కానీ మీరు ఇబ్బంది పడితే మాత్రం మనకి ఏ బిజినెస్ చేయలేరు. మనం కష్టపడాల్సిందే, కష్టపడితేనే వస్తుంది. మాకు కూడా ఈ బ్యాచ్లో కొంచెం వస్తుంది, లాభం వచ్చేటట్టే ఉంది. మరీ ఎక్కువ ఆశించినంత కాదులే కానీ ఓకే, మనకు పర్లేదా అన్నట్టు అనిపిస్తుంది. ఇక రాను రాను ఇక మా టార్గెట్ 1 ఇయర్ అనమాట. 1 ఇయర్ వరకు మనం ఎటువంటి లాభాలు ఏం ఆశించకుండా వీటిని మనం పెంచుకుంటూ పోతే మనకు అర్థమవుతుంది. ఇంకా కొన్ని బయట ఉన్నాయి, బయట చెట్టు కింద కొన్ని ఉన్నాయి, ఇలా కొన్ని లోపట్లు ఉన్నాయి. ఇది షెడ్లో మీరు చూస్తారు కదా, ఇది పరిస్థితి. కావున అన్నీ ఆలోచించి మీరు ఫామ్లో దిగండి. ఒకేసారి తొందరపడి రాకండి. వస్తే మాత్రం 1 ఇయర్ వరకు మీరు కష్టపడండి. కష్టపడితేనే మీకు ఉపయోగం ఉంటుంది. లేకుంటే మధ్యలో లాస్ వచ్చిందని ఒకసారి వెళ్ళిపోయారంటే మళ్ళీ ఏ బిజినెస్ కూడా చేసుకోలేరు. ఎటుపోయినా మళ్ళీ కష్టపడాల్సిందే కదా. అందుకని ఆలోచించి ఫామ్లోకి దిగండి. దిగి బిజినెస్ మంచిగానే ఉంటుంది కొంచెం. ఎందుకంటే మళ్ళీ ఒక్కసారి బిజినెస్ దిగి లాస్ అయ్యారంటే ఇంకో బిజినెస్ పెట్టాలంటే కూడా ఎవరు సపోర్ట్ చేయరు ఇంట్లో వాళ్ళు కూడా. అందుకని ఆలోచించి లాస్ అయినా నో ప్రాబ్లం, ఒక బ్యాచ్ అయిపోతుంది, రెండో బ్యాచ్ ఆరు మూడో బ్యాచ్లో మనం సక్సెస్ కొనసాగిస్తాము. అందుకనే మీరు ఆలోచించి నిరుద్యోగులు తక్కువ అమౌంట్తో మీరు పెట్టుకొని మీరు ఈ ఫీల్డ్కి వచ్చి మంచిగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ముందు ముందు చాలా వీడియోస్ చేస్తా నేను. అందుకనే కొన్ని అన్నీ ఆలోచించి ఒకసారి ఈ ఫీల్డ్కి వచ్చేటట్టు చూసుకోండి. Please subscribe, please share.